మొగలి రేకులు సీరియల్ ద్వారా బుల్లితెరకు పరిచయమైన నటుడు pawan sai ఆ తర్వాత ఎన్నో సీరియల్స్లో నటించి తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని, గుర్తింపుని సంపాదించుకున్నాడు. ముద్దుబిడ్డ, ముద్దమందారం, నాగభైరవి, మళ్ళీ లాంటి సీరియల్స్లో నటించాడు pawan sai. pawan sai చివరిసారిగా నటించిన సీరియల్ మళ్ళీ. కొన్ని కారణాల వల్ల మళ్ళీ సీరియల్లో డ్రాప్ అయ్యాడు pawan sai. అయితే pawan sai రీసెంట్ గా ఒక గుడ్ న్యూస్ ని షేర్ చేసుకున్నాడు. pawan sai చేసిన సర్ప్రైజ్ తో ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారనే చెప్పాలి. చాలా ఏళ్ల తర్వాత జీ తెలుగులో pawan sai మళ్ళీ రీ ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. garana mogudu అనే సీరియల్ ద్వారా రీ ఎంట్రీ ఇస్తున్న పవన్ సాయికి కంబ్యాక్ అంటూ ఫ్యాన్స్ అంతా కామెంట్స్ పెడుతున్నారు. అయితే pawan sai నటించిన అన్ని సీరియల్స్ లో కన్నా ముద్దమందారం సీరియల్లో pawan sai thanuja కెమిస్ట్రీకి ఫ్యాన్ ఫాలోయింగ్ మామూలుగా లేదు. అయితే ఇప్పటి వరకు కూడా garana mogudu సీరియల్లో హీరోయిన్ ఎవరు అన్నది రివీల్ చేయలేదు. కానీ ఈ సీరియల్లో తనుజానే హీరోయిన్ అయితే బాగుంటుంది అంటూ ఫ్యాన్స్ అయితే కామెంట్స్ పెడుతున్నారు. అయితే pawan sai షేర్ చేసిన ఈ గుడ్ న్యూస్ కింద thanuja అయితే రిప్లై ఇచ్చింది. pawan sai is back అంటూ రిప్లై ఇచ్చిన thanuja పోస్ట్ చూసిన ఫ్యాన్స్ అంతా కూడా ఫుల్ ఖుషి అవుతున్నారు. మరి pawan sai నటిస్తున్న garana mogudu సీరియల్లో హీరోయిన్ ఎవరైతే బాగుంటుంది, ఎవరు అని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.